ఆ అవని అంటే భూమి. ఆ ఆవు సాధు జంతువు. ఈ ఇల్లు మనకు రక్షణ ఇస్తుంది. ఈ ఈగలు వాలిన ఆహారం తినరాదు. ఊ ఉడుత జామపండు తింటుంది. ఊ ఊయల ఊగడం పిల్లలకు ఇష్టము. రు ఋతువులు ఆరు. ఏ ఎండలో కొంత సమయం ఉండడం ఆరోగ్యం. ఏ ఏకాగ్రతతో పనిచేయాలి. ఐ ఐకమత్యమే మహాబలం. ఓ ఒంటె ఎడారి ఓడ. ఓ ఓటమి గురించి భయపడకండి. ఔ ఔరంగజేబు ఒక మొఘల్ చక్రవర్తి. అం అంబుజం అంటే కమలం. అహ అంతఃపురం అంటే రాణులు నివసించే గృహం.